విశ్వవ్యాప్తంగా అహ్మదీయ ముస్లిం కమ్యూనిటీ అధినేత ఐదవ ఖలీఫా హజ్రత్ మిర్జా మస్రూర్ అహ్మద్ నేతృత్వంలో 200కు పైగా దేశాల్లో ప్రపంచ శాంతి కోసం కృషి చేస్తూ అందరినీ ప్రేమించు, ఎవరిని ద్వేషించకు అనే నినాదంతో మానవ సేవా కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతున్నదని హ్యూమానిటీ ఫస్ట్ శాఖ ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జ్ షేక్ ఇస్మాయిల్ పేర్కొన్నారు. విజయవాడ పట్టణంలో ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో అంతర్జాతీయ అహ్మదీయ ముస్లిం కమ్యూనిటీ శాఖ అయిన హ్యుమానిటీ ఫస్ట్ ఆధ్వర్యంలో రోగులకు ఉచితంగా పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇస్మాయిల్ మాట్లాడారు. హ్యుమానిటీ ఫస్ట్ శాఖ ప్రపంచమంతా మానవాళికి ఎక్కడ విపత్తులు సంభవించినా మహనీయ మహమ్మద్ ప్రవక్త ఉపదేశమైన సర్వ మానవులు అల్లా కుటుంబమే అనే బోధనలను ఆదర్శంగా తీసుకుని తమ వంతు సహాయాన్ని చేస్తుందని అన్నారు. అనంతరం ప్రభుత్వ జనరల్ హాస్పిటల్కి superintendent doctor D Venkateswararao, deputy superintendent doctor V Vinay కుమార్లు మాట్లాడుతూ అహ్మదీయ ముస్లిం జమాత్ సేవా కార్యక్రమాలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో అహ్మదీయ కమ్యూనిటీ ఉమ్మడి కృష్ణా జిల్లా అధ్యక్షులు షేక్ కాసిం, జిల్లా ఇన్ఛార్జ్ మహమ్మద్ ఉస్మాన్, ఆంధ్రప్రదేశ్ కమ్యూనిటీ ప్రజా సంబంధాల కార్యనిర్వాహకులు మహమ్మద్ జావేద్ అహ్మద్ మరియు కమ్యూనిటీ వాలంటీర్లు పాల్గొన్నారు.
ఓఎస్, thank you. ఎక్కడ ఇవ్వాలి? ఒకసారి చేశానమ్మా మేడం.
Second.
Mangadevi madam అడుగు.
అక్కడ సిస్టర్ గారికి ఇవ్వలేదు. ఇస్తారా? కొంచెం ఇస్తారా? సిస్టర్ గారికి ఎట్లా అడగండి.
ఇక్కడే ఉండి ఇటు వస్తారు కదా అన్న. వస్తారు తిరిగి అడ్డం పెట్టు, అడ్డం పెట్టు.
ఏం చేస్తున్నావు?
ఇల్లు పెట్టు.
మాట్లాడుతుందా?
ఫ్రంట్ బ్యాక్ రెండు కవర్ చేస్తానండి. ఎదరికెళ్తే బాబు. రెండు వస్తుంది. ఇప్పుడు వాళ్ళకి ఎందుకు?
జజాకల్లా జజాకల్లా.
పర్మిషన్ తీసుకొని డొనేట్ చేద్దామని అనిపిస్తుంది నాకు.
దగ్గరికి వీడియో.
ఓకే. తప్పకుండా అండి.
కె అనంతరామిరెడ్డి నా పేరు. ఇంతకుముందు సయ్యద్ అప్పలస్వామి కాలేజీలో ఒక సుమారు 5 ఏళ్ళు చేశాను ఫిజిక్స్ హెచ్ఓడిగా డిగ్రీ కాలేజీలో.
ఓకే.
నాతో పాటు ఆయన వి మురళీకృష్ణ గారని, ఆయన ఇప్పుడు రిటైర్ అయిపోయినట్టు ఉన్నారు. జూనియర్ కాలేజీ ఆయన ఎయిడెడ్ పోస్ట్ లెక్చరర్ ఆయన.
సరే సార్, అయితే సార్ ఇది ఎవరి నుంచి డొనేషన్ తీసుకోవచ్చు?
ఆ తర్వాత నేను శ్రీ చైతన్యలో 2017 జనవరి 30 వరకు సర్వీస్ చేశాను.
ఓకే.
ఆ తర్వాత నాకు హెర్నియా ఆపరేషన్ అయింది 2016. ఈ కరెన్సీ మార్చారు చూసారా,
ఇప్పుడు ఇది హ్యుమానిటీ ఫస్ట్‌కి ఎవరైనా డొనేట్ చేయొచ్చు.
ఎవరైనా ఇవ్వచ్చు, మా డోర్
ఎవరైనా డొనేట్ చేయొచ్చు.
అయితే మీ నెంబర్, ఫోన్ నెంబర్ ఇవ్వండి, మేము కాంటాక్ట్ చేస్తాం.
నెంబర్ ఏమన్నా?
మీ అక్కడి నుంచి మీ హౌస్కే వస్తాం.
మీ ఫోన్ నంబర్ చెప్పండి.
మాది ల్యాండ్ లైను.
ఆ! పర్లేదు చెప్పండి. నంబర్ గుర్తుందా? అంటే తెలుసయితే ఆ!
ల్యాండ్ లైన్ ఏమన్నా నోట్ చేసుకోండి.
చెప్పండి పర్లేదు. ఫోన్ చేస్తాను. చెప్పండి.
0866
ఆ!
284
హ్మ్. హ్మ్.
3022.
అనంతరామిరెడ్డి గారిని.
కె వీరారెడ్డి గారి పేరు ల్యాండ్ లైన్ నాన్నగారు.
హ్మ్. మేము డెఫినెట్‌గా మీకు కాల్ చేస్తాం సార్.
ఓకే సార్, ఎప్పుడు?
హ్మ్.